Now I request Mareddy Srinivas Garu to add his valuable speech.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్, గ్రామీణ వాటర్ ఆర్డబ్ల్యూఎస్ శాఖ మాత్యులు, Forest and Science and Technology Minister వర్యులు, janasena పార్టీ అధినేత pawan kalyan గారికి, కలెక్టర్ గారికి, వేదిక మీద ఉన్న ఇతర నాయకులకు, అధికారులకు, విచ్చేసిన పెన్షన్దారులకు, పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున పిఠాపురంలో ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని మన అధ్యక్షుల వారి సమక్షంలో, అంటే ఇంకా మనకి రికార్డు కాలేదు, అక్కడ ఉండిపోతున్నాం, మన ఉప ముఖ్యమంత్రి వారి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ఇంత నిండుగా చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. నిజంగా కూడా ఈ రాష్ట్రం ఇవాళ ఎలా స్వేచ్ఛ ఊపిరి పీల్చుకుంటుందండి. ఒక భయం వాతావరణం పోయింది. ముందు ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని గెలిపించడంలో మన నాయకులు చేసిన కృషి మనల్ని మనల్ని తగ్గించుకుని ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజానీకాన్ని కూడా మనం ఈ రోజు గెలిపించామండి. అదేవిధంగా పిఠాపురం వాసును ఉద్దేశించి మన నాయకులు ఒక మాట చెప్పారు, మీరు పిఠాపురం వాసులు నన్ను గెలిపించి ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల జనాభాని కూడా నెగ్గించారని ఒక మాట అన్నారు సార్. నిజంగా కూడా మేము పిఠాపురం వాసులకి మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. మీరు చూపించినటువంటి ఈ ప్రేమ, ఈ నిబద్ధత, మీరు చూపించినటువంటి ఈ గౌరవాన్ని మేము ఎన్నటికీ మరువం. అదేవిధంగా సార్కి ఒకటే చెప్తున్నాం సార్, నిజంగా కూడా ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా మీ వైపు ఈరోజు చూస్తున్నారు. ఇక్కడ గత 15 రోజులుగా మేము వివిధ రూపాల్లో అర్జీలు తీసుకున్నప్పుడు రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఏదో రకంగా ఈ అర్జీ మన సారకు రీచ్ అయితే ఈ సమస్య పరిష్కారం అయిపోతున్నటువంటి రకంగా కూడా ఆలోచన చేస్తున్నారు. తప్పకుండా కొంత టైము స్పేస్ ఇవ్వండి. సార్ యొక్క నిబద్ధత మనకు తెలుసు. ప్రతి అంశాన్ని కూడా వారి దృష్టికి తీసుకెళ్తాం. ప్రతి కార్యక్రమం మీరు ఏదైతే ఆశించారో అవన్నీ కూడా నిర్వహిస్తామండి. ప్రస్తుతం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా గత ప్రభుత్వంలో ఎలక్షన్ టైంలో కూడా అనేక విషయాలు చెప్పారు. ఈ ప్రభుత్వం కానీ మారితే ఈ సంక్షేమ పథకాలు ఏమీ కొనసాగవని చెప్పారు. కానీ ఈ రోజు చూడండి, ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రామిస్ చేసిన విధంగా 3000 పెన్షన్ కాదు 4000, అదేవిధంగా ఈ 3 నెలల బకాయిలతో కూడా ఈ కార్యక్రమాన్ని ఎంత దిగ్విజయంగా చేస్తున్నారు. అదేవిధంగా కూడా ప్రజాకర్ణికానికంతా కూడా మాకు ఒకటే విజ్ఞప్తి, మేమేమేమి ప్రామిసులు చేశారో సార్ కానీ మన నారా చంద్రబాబు గారి నేతృత్వంలో ఉన్న ఈ ప్రభుత్వం ప్రతి హామీని అమలు చేస్తుంది. కానీ ఉన్న ఇబ్బందుల దృష్ట్యా కొంచెం ఆ కాలానుగుణంగా కూడా ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయని మరొక్కసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you sir. మరి ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు శ్రీ ఎస్విఎస్ఎన్ వర్మ గారిని.